ప్రయాగరాజ్ అనే ఒక జిల్లా ఉంది ఉత్తరప్రదేశ్లో. ఆ జిల్లాలో ఉండే పాస్టర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చినట్లున్నాడు తెర వెనక. దొంగలను పట్టుకోవడం చేత కాదు మనకి, హంతకులను పట్టుకోవడం చేత కాదు మనకి, దేశాన్ని మోసం చేసి దేశం దాటి పారిపోయే వాళ్ళని పట్టుకోవడం చేత కాదు మనకి, దొంగ హామీలు ఇచ్చే వాళ్ళని పట్టుకోవడం చేత కాదు మనకి, వ్యభిచారం చేసే వాళ్ళని పట్టుకోవడం చేత కాదు మనకి, డ్రగ్స్ అమ్మే వాళ్ళని పట్టుకోవడం చేత కాదు మనకి. భారతదేశ ఆస్తులన్నీ ప్రైవేటు వాళ్ళకే కట్టబెడుతున్నటువంటి దొంగ రాజకీయ నాయకులను పట్టుకోవడం చేత కాదు మనకి. భారతదేశ సైన్య రహస్యాలను శత్రు దేశాలకు గూఢచారుల ద్వారా పంపిస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకోవడం చేత కాదు మనకి. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వయసున్న ఆడపిల్లలను మానభంగం చేసిన వాళ్ళని పట్టుకోవడం చేత కాదు మనకి. వెళ్లే బస్సుల్లో వచ్చే రైళ్లలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసేవారిని పట్టుకోవడం చేత కాదు మనకి. హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లని కర్కశంగా మానభంగం చేసి చంపినటువంటి వ్యక్తులను పట్టుకోవడం చేత కాదు మనకి. గుడులకు వచ్చే వాళ్ళని వందల మందిని చంపి ఒకే చోట సమాధుల్లో పాతి పెడితే మానభంగాలు చేసి దారుణంగా హత్య చేసి ఒంటి మీద ఉండే బట్టలన్నీ ఊడదీసి యాసిడ్లు పోసి చంపి గోతుల్లో పాతి పెడితే అయ్యా ఇదంతా అన్యాయం, ఇంత అన్యాయం జరిగిందని చెప్పిన వాళ్ళు ఆ నిందితులను పట్టుకోవడం చేత కాదు మనకి. లంచగొండులు పట్టుకోవడం చేత కాదు మనకి. అవినీతి పరులు పట్టుకోవడం చేత కాదు మనకి. పాస్టర్లను పట్టుకుంటున్నారట అర్ధరాత్రి పూట వెళ్ళి పాస్టర్లని. ఎందుకు?